ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత. మరి ఏకాక్షరి, త్రయాక్షరి, ద్వయాక్షరి, త్రయాక్షరి, చతురాక్షరి, పంచాక్షరి, షడాక్షరి, సప్తాక్షరి, అష్టాక్షరి ఇటువంటి మంత్రాలు అనేవి వేల కొలది జపించినప్పటికీ కూడా మహాకఠినములైనటువంటి కృత్యము, చాంద్రాయణము మొదలైనటువంటి నియమాన్ని అనుసరిస్తూ ఉన్నప్పటికీ తపాలు, తపస్సు అనేటువంటిది ఆచరించినా, ఏకాదశి మొదలైన వ్రతాలను సలిపినప్పటికీ, శ్రీ kashi రామేశ్వరము మొదలైనటువంటి పుణ్యతీర్థాలయందు గ్రుంకులేడటము, ఇవన్నీ కూడా అనేక క్రతువులను చేయటము, పుణ్యతీర్థాలు సేవించటము, భూదాన గోదానాది మరి సువర్ణ వస్త్రదాన విద్యాదాన అన్నదాన మొదలైనటువంటి షోడశదానాలను చేయటము, ఇవన్నీ కూడా ఓ ప్రియమైన ఓ parvathi, ఇవన్నీ శ్రీ గురుదేవుని యొక్క భక్తి కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సఫలవంతమవుతాయి. అంతేగాని శ్రీ గురుతత్వాన్ని తెలుసుకోపోతే ఏమాత్రం కూడా గురువు యొక్క తత్వం పరమాత్మ పరబ్రహ్మతత్వమే అని ఒకవేళ తెలియలేదనుకో, అవన్నీ కూడా ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి తపస్సులు, జపాలు, వ్రతాలు, నియమాలు, యజ్ఞాలు, దానాలు ఇటువంటివన్నీ కూడా వ్యర్థమే అయిపోతున్నవి. మరి అవి ఇటువంటివి కేవలం గురుభక్తి లేకుండా చేసినటువంటి ఈ క్రియలు ఏవైతే ఉన్నావో అవి ఏమాత్రం శోకాన్ని నశింపజేయలేవు. అంతేకాదు ఆనంద ప్రాప్తిని కూడా కలుగజేయనివు. అంత మాత్రమే కాకుండా ఒకవేళ కనుక గురుభక్తి లేకపోతే ఈ పైన మనం చెప్పుకున్నటువంటి ఏ క్రతు, యజ్ఞ, యాగ, దాన, తీర్థ సేవన, మరి జపాలు ఇవన్నీ కూడా వ్రతాలు, నియమాలు ఇవేవి కూడా కనీసం ఒకంత పుణ్యాన్ని కూడా కలిగించజాలవు. దేనికైనా సరే గురుభక్తి అనేటువంటిది తప్పనిసరిగా ఉండాల్సిందే. అంటే గురుతత్వాన్ని గనక తెలుసుకోలేదనుకో జరిగేటువంటి అనర్థాలు ఇవి అని శ్రీ పరమేశ్వరుడు పార్వతీమాతకు తెలియజేస్తూ, గురుబుద్ధ్యాత్మనో నాణ్యత్ సత్యం సత్యం వరాననే తల్లాభార్థం ప్రయత్నస్తు కర్తవ్యశ్చ మనీషిభిః.
అంటే శ్రీ గురుమూర్తి యొక్క సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపము. గురుమూర్తి అంటే ఎవరు? ఆ పరబ్రహ్మ తత్వాన్ని ధరించినటువంటి శ్రీ గురుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆ పరబ్రహ్మ తత్వం కంటే భిన్నమైన వారు కాదు అనేటువంటి విజ్ఞానము చేత ఆత్మ కంటే కూడా విభిన్నమైనటువంటిది మరి ఒకటి లేదు. సర్వ జీవరాశి యందు కూడా ప్రతి ఒక్క దేహాన్ని కదిలింపజేసేటువంటి లోపల శుద్ధ చైతన్యం ఏదైతే ఉన్నదో దాని ద్వారానే ప్రతి ఒక్క దేహానికి, మానవ దేహం మాత్రమే కాకుండా సకల జీవరాశికి, సకల ప్రాణికోటికి కూడా దేహాలు కదులుతున్నాయి అంటే దాని యొక్క అంతర్గతంగా ఉన్నటువంటి ఆ శుద్ధ చైతన్య స్వరూపమే అనేటువంటిది. అయితే అదే ఆత్మతత్వం. అందువలనే మరి ఈ శ్రీ గురుమూర్తి అన్నప్పుడు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే కానీ పరబ్రహ్మ స్వరూపం కంటే గురుమూర్తి వేరు కాదు అనేటువంటి జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానాన్ని గురు భక్తి ద్వారా అనుభవంగా తెలియడం ద్వారా, అంటే బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మతత్వాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాడు ఆ అనుసరణీయత మీదట వాడు బ్రహ్మతత్వాన్ని పొందుతాడు. అలాగే వాని యొక్క జ్ఞానము కాస్త విజ్ఞానముగా మారి ఆ విజ్ఞానము చేతనే ఏమని తెలుస్తుంది అంటే ఆత్మ కంటే కూడా వేరైనటువంటిది, అన్యతరమైనటువంటి విభిన్నమైనటువంటివి మరొకటి లేనే లేదు అని తెలుస్తుంది. అంతా కూడా ఆత్మస్వరూపమే. ఇక ఎందుకు అంటే ప్రతి ఒక్క పదార్థము కూడా చెట్లు చేమలు మరి స్థావరాలు జంగమాలు కదిలేటువంటివి కదలనటువంటివి ప్రతి ఒక్క జీవరాశి యందు కూడా ఏ చైతన్య వస్తువైతే ఉన్నదో అవి కదిలి వెళ్ళకపోయినా వృక్షాలు చెట్లు ఇవన్నీ కూడా ప్రాణం ఉండబట్టే, లోపల చైతన్యం ఉండబట్టే వృద్ధి క్షీణతలకు లోనవుతూ ఉన్నవి అనేటువంటిది అది కేవలం ఆత్మస్వరూపమే అనేటువంటి అఖండమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేస్తుంది. ఎటువంటిది? శ్రీ గురుమూర్తి సాక్షాత్ పరబ్రహ్మ వస్తువే అనేటువంటిది, అంతకంటే వేరైనది కాదు అని జ్ఞానము పొంది ఆ జ్ఞానం ద్వారా విజ్ఞాన స్థితికొచ్చి ఆ విజ్ఞానం చేతే ఆత్మ కంటే మరి వేరైన వస్తువు, భిన్నమైన వస్తువు మరొకటి లేదు, అంతా కూడా సర్వము ఆత్మస్వరూపమే అనేటువంటి అఖండమైన జ్ఞానాన్ని కలిగిస్తుంది కేవలం గురుతత్వం, గురుభక్తి. ఓ భవానీ, ఇది నిజముగా సత్యము, సత్యము పరమ సత్యము. కాబట్టి ఆత్మానాత్మ వివేకము గల వారందరూ కూడా ఇక్కడ ఆత్మ అనాత్మ, ఆత్మ అనేటువంటిది ఏ శుద్ధ చైతన్య స్వరూపమై ఉండి సర్వదేహాలను కూడా కదిలించేటువంటి వస్తువు ఆత్మ.
అనాత్మ అంటే దానికి స్వయం శక్తి అయినటువంటి ఏ చేతనము ఉండదు, కేవలము దేహాలు ఇంద్రియాలు ఇవి మాత్రమే ఉంటాయి. ఇదంతా కూడా ఏంది? ప్రకృతి జనితమైనది. ఈ ప్రకృతి జనితమైనటువంటి దానిని పరమాత్మ వస్తువైనటువంటి శుద్ధ చైతన్యము మాత్రమే కదిలింపగలుగుతుంది. అంటే ఆత్మ అనేటువంటిది స్థిరమైనది, అనాత్మ అనేటువంటిది వచ్చిపోయేటువంటిది. అది ఆత్మ ఉపయోగించుకుంటేనే ఉపయోగపడుతుంది అనాత్మ వస్తువు. అలాంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో స్థిరమైనది, సత్యమైనది ఆ ఆత్మతత్వము. అనాత్మ వస్తువు ఏదైతే ఉన్నదో వచ్చిపోయేటువంటి స్థితి కలిగినది, శుద్ధ చైతన్యం యొక్క సంకర్షణ భావము చేత మాత్రమే కదిలేటువంటిది. దాని యొక్క మరి కలిసి ఉండడం వల్లనే ఇది ఈ దేహేంద్రియాలు కదులుతాయి అనేటువంటి విజ్ఞానము. అంటే దానికంటూ స్వయం శక్తి లేదు అనాత్మ వస్తువుకి అని తెలియజేస్తూ ఈ యొక్క ఆత్మ అనాత్మ ఏది సత్యము ఏది అసత్యము, ఏది నిత్యము ఏది అనిత్యము, ఏది ఎప్పుడూ స్థిరముగా ఉంటుంది, ఏది వచ్చిపోయేటువంటి స్థితి కలిగి ఉన్నది అనేటువంటి విషయం వివేకం ద్వారా ఎవరైతే కలిగి ఉంటారో ఆ కలిగిన వారందరూ కూడా శ్రీదేశిక స్వాముల యందు అంటే శ్రీ గురుమూర్తి యందు ఈ ఆత్మతత్వాన్ని అనాత్మతత్వాన్ని వానంతటికి వానికి తెలుస్తుందా అంటే తెలీదు. ఎందుకు అంటే అనాత్మతత్వమైనటువంటి దేహేంద్రియాలే సత్యమని భావిస్తాడు. కానీ ఇది సత్యము కాదు, సత్యమైన వస్తువు ద్వారా ఈ అసత్యం సత్యములా కనబడుతుంది అనేటువంటి విషయాన్ని ఎవరు తెలియజేస్తారు అంటే శ్రీ గురుమూర్తి. అందుకే శ్రీ దేశిక స్వామి యందు మరి ఆయనను కలిసి ఆయన యందు పరమ ఉత్కృష్టమైనటువంటి భక్తి కలిగి శ్రీ గురు పరమాత్మ యొక్క ప్రాప్తి కోసం ఆ పరమాత్మ తత్వమే శ్రీ గురుడు. శ్రీ గురుణ్ణి ఎప్పుడు పొందుతాము? ఆ గురుణ్ణి పొందేటువంటి విషయం కోసం నిరంతరం. ఎందుకు? గురువు యొక్క కలయిక తనకేమవుతుంది అంటే సత్యమేదో అసత్యమేదో తెలియజేసేటువంటి ఒక పరమ బ్రహ్మత్వం, పరమ రహస్యాన్ని తెలియజేసేటువంటి పరబ్రహ్మ స్వరూపం గురుస్వరూపమే. కాబట్టి ఆ గురుమూర్తి యొక్క, ఆ గురు పరమాత్మ యొక్క ప్రాప్తి కోసం ఎల్లవేళలా కూడా దృఢతరమైనటువంటి ప్రయత్నాన్ని చేయాలి. దేనికోసం అంటే సత్యమేదో అసత్యమేదో తెలియచేసేటువంటిది, దేని ద్వారా? అనుభవ జ్ఞానము ద్వారా తెలియజేసేటువంటిది ఏ పరమ గురుమూర్తి అయితే ఉన్నారో వారి ద్వారా మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఆ పరబ్రహ్మ స్వరూపమే అయినటువంటి ఆ గురు పరమాత్మ కోసం నిరంతరం దృఢతరమైనటువంటి ప్రయత్నముతోటి ఆ గురువు యొక్క మరి ఆశ్రయ ప్రాప్తి అనేటువంటిది కలగజేసుకోవాలి అని శ్రీ శివదేవులు శ్రీ పార్వతీమాతతో ఏమని చెప్పారు అంటే, శ్రీ గురు స్వరూపము యొక్క విజ్ఞానము చేత కలిగే మహాప్రయోజనం ఇటువంటిది అని నిరూపిస్తూ, గూఢా విద్యా జగన్మాయా దేహస్య జ్ఞాన సంభవ విజ్ఞానం యత్ ప్రసాదేన గురు శబ్దేన కథ్యతే. అంటే గూఢా విద్య, గూఢ అంటే రహస్యమైనది, అది బయటికి వ్యక్తమయ్యేటువంటిది కాదు, అవ్యక్తమై ఉంటుంది. అవ్యక్తం ఏదై ఉంటుంది అంటే ఏదైతే సూక్ష్మ రూపంలో ఉంటుందో అది అవ్యక్తమై ఉంటుంది. స్థూలమై ఉండేది వ్యక్తమై ఉంటుంది. అయితే ఈ సూక్ష్మ రూపంగా ఉండేటువంటిది ఏంటి? పరాప్రకృతి అని చెప్పబడుతుంది. ఇక్కడ ప్రకృతి సంబంధమైన దేహేంద్రియాదులు, ప్రకృతి సంబంధమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి సర్వ ప్రాణికోటి మరియు పదార్థ వస్తుతది. ఇదంతా కూడా ఏంటి అంటే స్థూలమైనది వ్యక్తమవుతున్నది. సూక్ష్మమైనది ఏంటి? వీటన్నింటికీ కూడా చేతన కలిగించేటువంటి పరాప్రకృతి ఏదైతే ఉన్నదో అది సూక్ష్మంగా ఉంటుంది, దానినే పరాప్రకృతి అని చెప్పబడుతుంది. అయితే గూఢ విద్య, రహస్యమైన విద్య అయినటువంటిది ఏంటి అంటే మాయే. ఆ మాయే జగత్తు. జగత్తును గురించి తెలియాలి అంటే గూఢ విద్య యొక్క అంటే రహస్యమైన విద్య యొక్క మరి విస్తృతిని గురించి తెలుసుకోవాలి. అయితే ఆ గూఢ విద్య అయినటువంటిది మాయయే కదా, ఆ మాయే జగత్తు కదా. అంటే వచ్చిపోయేటువంటి స్థితి కలిగినది, లేకనే ఉన్నట్లు కనబడి లేకుండా పోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మరి ఈ జగత్తు దేని ద్వారా కలిగింది అంటే మాయ చేతనే కలిగింది. కాబట్టి మరి దేహం ఎలా కలిగింది అంటే అవిద్య చేత, అంటే అజ్ఞానము చేత దేహం అనేటువంటిది తయారైంది. అయితే అట్టి పరాప్రకృతి చేతే సమస్తము కూడా నిలిచి ఉన్నది. ఏ సూక్ష్మ రూపమై మరి జగత్తు మాయ చేతనే కల్పించబడినటువంటి జగత్తు ఈ పరాప్రకృతే అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ పరాప్రకృతి చేతనే సమస్తము కూడా నిలబడి ఉన్నది. అయితే ఇక్కడ జగత్ అంటే ఏంటి? మిథ్యాభూత వస్తువు, అబద్ధమైనటువంటిది, కల్పితమైనది, ఆరోపించబడినది. మరి మాయా అనగా యా మా స, మాయా అంటే దాని యొక్క వ్యుత్పత్తి చేత త్రికాలాల యందు కూడా యా మా స. ఎలా అంటే భూతకాలంలో, భవిష్యత్తు కాలంలో, వర్తమాన కాలంలో కూడా ఏదైతే లేకుండా ఉన్నదో, లేకనే ఉన్నట్లు కనబడుతున్నదో అదే మాయ.
అది అతాత్వికమైనటువంటి జ్ఞానము. దాని యొక్క మరి స్థిరతత్వాన్ని గురించి తెలియని దోషము చేత ఉన్నట్లుగా తోస్తుంది. సత్యమైన వస్తువును గుర్తెరగలేని దోషము చేత అసత్యమైనటువంటి దేహేంద్రియమైనటువంటి ప్రపంచమైనటువంటి ప్రపంచమయమైన మాయా సహితమైన వస్తుతతి సత్యమని భావించినప్పుడు మాత్రమే ఈ ప్రపంచము, జగత్తు, శరీరాలు అన్నీ కూడా ఉన్నట్లుగా తోస్తాయి. అంతేకాదు, తనను తాను తెలుసుకోవడానికి స్వరూప జ్ఞానం లేని కారణం చేత, ఎందుకు శరీరాంతర్గతంగా ఉన్నటువంటి ఏ చైతన్యము ద్వారానో శరీరము కదులుచున్నది, లోపల ఉన్నటువంటి సాక్షిత్వ శుద్ధ చైతన్యం ఏదో ఉన్నది, ఆ చైతన్యాన్ని దర్శించటము, సాక్షాత్కరించేటువంటి జ్ఞానము లేకపోవడం వల్ల ఏమవుతుంది అంటే స్వరూప జ్ఞానం, తన యొక్క స్వరూపం ఏంటి, ఈ కనబడేటువంటి దేహేంద్రియాల అంతర్గతంగా కదిలించేటువంటి చైతన్యమా అనేటువంటిది, తను ఏదై ఉన్నాడు, దేహాన్న దేహాంతర్గతంగా ఉన్న చైతన్యమని నేనా అనేటువంటి జ్ఞానము లేని కారణం చేత ఆ యొక్క ప్రకృతి సంబంధమైన కర్మల వాసన ఫలితంతో ఈ శరీర ధారణ, ఈ శరీరాలు అనేటువంటివి పొందుతూ ఉన్నాడు. అయితే దేహ సంభవము దేని ద్వారా కలుగుతుంది? అసలు దేహం ఎలా పుడుతుంది అంటే కేవలము అజ్ఞానజనితమైన భ్రమజనితమైనటువంటి కర్మల ద్వారా ఆ వాసన, ఆ సంస్కారాలను అనుసరించి తదనుగుణమైనటువంటి దేహం అనేటువంటిది పొందుతాము. ఈ రూపమైనటువంటి విశేష జ్ఞానము అంతేకాదు, మరి అపరోక్షమైనటువంటి ఏ గురుదేవుని చేత ఈ జ్ఞానం జనిస్తుందో, ఏ జ్ఞానము? దేహ సంబంధమైన జ్ఞానమేంటి, లేదా జగత్ సంబంధమై దేని ద్వారా ఉత్పన్నమవుతుంది, దేహం దేని ద్వారా ఉత్పన్నమవుతుంది, ఈ శరీరధారణ ప్రాప్తి ఏ స్వరూప జ్ఞానం లేని కారణం చేత కల్పించబడుతుంది అనేటువంటిది ఇదంతా కూడా ఆ జ్ఞాన సంభవము చేతే, జ్ఞానం లేని కారణం చేతే దేహం అనేటువంటిది ఉత్పన్నమవుతుంది అని తెలుస్తూ ఈ రూపమైనటువంటిది సర్వాన్ని కూడా, అంటే ఆత్మ ఏది, అనాత్మ ఏది, స్థిరమేది, అస్థిరమేది, ఏది నిలబడి ఉంటుంది, ఏది తొలగిపోతుంది, ఉన్నట్లుగా ఉండి తొలగిపోతుంది అనేటువంటి ఈ రూపమైనటువంటి విశేషమైన జ్ఞానము ఏమిటి అంటే, మరి అపరోక్ష జ్ఞానము ఏ గురుదేవుని చేత జనిస్తూ ఉన్నదో, పరోక్షము ఏంటి అంటే ఈ ప్రత్యక్షంగా కనపడేటువంటి ప్రపంచ జ్ఞానానికి ఆవల ఉన్నటువంటిది పరోక్ష జ్ఞానం.
ఆ పరోక్ష జ్ఞానము అనేటువంటిది ఈ జీవ జగత్తుకు దూరంగా ఉన్నదా అంటే ఈ జీవం ఎక్కడిది, జగత్తు ఎక్కడిది, అక్కడ ఆత్మ ఎక్కడిది? సర్వము కూడా అపరోక్షమే. ఈ దేహము దాని ద్వారానే కల్పించబడినది, ఆ జీవము దాని ద్వారానే కల్పించబడినది, ఆ ఆత్మ అదే అయ్యున్నది. సర్వ సాక్షిత్వ స్వరూపములో జీవునిగా, జగత్తుగా, మరి దేహముగా, ఆత్మగా, చైతన్యముగా సర్వేక సమస్తానికి కూడా మొత్తానికి ఏ చైతన్యము, ఏ ఆత్మతత్వము కంటే భిన్నమైన వస్తువు లేదు అని మనకి ముందుగా తెలియజేసినట్లుగానే మరి ఇదంతా ఒక్కటే, దీనికి మించినటువంటిది పరమాత్మ వస్తువుకు మించినటువంటి వస్తువు మరొకటి లేనే లేదు అనేటువంటి అపరోక్ష జ్ఞానం ఎవరి ద్వారా కలుగుతుంది అంటే కేవలం గురుదేవుని యొక్క మరి సమాశ్రయణం చేత మాత్రమే జనిస్తుంది. అటువంటి జ్ఞానాన్ని తెలియజేసేటువంటి మహనీయుడు ఎవరైతే ఉన్నారో వారినే గురువు అని చెప్పబడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇంకా మూలా విద్య అన్నప్పుడు జగత్తుకు కారణమైనటువంటి మాయ. మనం ఇందాక గూఢా విద్య అని చెప్పుకున్నాం. ఇప్పుడు మూలా విద్య అంటే జగత్తు జాయతే లీయతే ఇది జగత్తు. ఏదైతే కనిపించి మళ్ళీ కొంతకాలం ఉన్నట్లుండి కొంత తర్వాత మళ్ళీ లేకుండా పోయేటువంటిది ఏదైతే ఉండదో అంటే రాకపోకలకి నిలయమైనది అది జగత్తు. దీనికి కారణం ఏంటి అంటే మాయ. ఈ మాయ అనేటువంటిది మరి దేహానికి కారణం ఏంటి అంటే అవిద్య. ఇందాక మనం చెప్పుకున్నాం ఏమని, దేహ సంభవం దేని ద్వారా జరుగుతుంది? అజ్ఞానం ద్వారా దేహ సంభవం జరుగుతుంది. అలాగే మరి మాయ అంటే యా మా స అంటే దాని యొక్క త్రికాలాల యందు కూడా ఏది లేకుండా ఉన్నట్లు కనబడుతుందో అది మాయ అని చెప్పుకున్నాం. ఈ మాయ అనేటువంటిది ఏ విధంగా అంటే జగత్తుకు సాక్షి అయినటువంటి ఈశ్వరుడు ఏ పరబ్రహ్మ వస్తువు అయితే ఉన్నదో ఆయన మాయోపాధికుడు, మాయా అనేటువంటి ఉపాధిని ధరించి ఉన్నవాడు. దేహానికి సాక్షి ఎవరు? జీవుడు. ఈ జీవుడు మరి ఏ ఉపాధికుడు? ఉపాధి దేని ద్వారా సంభవిస్తుంది అనుకున్నాం? అజ్ఞానం ద్వారా సంభవిస్తుంది. కాబట్టి ఆ అవిద్యోపాధికుడు ఎవరు? జీవుడు. అంటే దేహానికి సాక్షి అయినటువంటి జీవుడు ఎవరు? అవిద్యోపాధికుడు. జగత్తుకు సాక్షి అయినటువంటి మరి ఈశ్వరుడు ఎవరు అంటే మాయోపాధికుడు. మాయ సంబంధమే జగత్తు, అవిద్యా సంబంధమే దేహము. కాబట్టి ఇక్కడ ఈశ్వరుని యొక్క మాయో ఉపాధి, మరి జీవుని యొక్క అవిద్య ఉపాధి, ఈ రెండు ఉపాధులు గనక మనం దూరీకరిస్తే, ఆ రెంటిని వేరు చేసి చూస్తే ఉన్నది అక్కడ ఈశ్వరుడు జీవుడు, మాయోపాధికుడైన ఈశ్వరుడు, అవిద్యోపాధికుడైన జీవుడు. ఇక్కడ రెండు ఉపాధులు ఉన్నవి. ఏంటి? మాయోపాధి అంటే మాయ చేత ఉపాధిని అనుసరించిన వాడు ఈశ్వరుడైతే, మరి దేహానికి సాక్షి అయినటువంటి జీవుడు ఏ విధంగా అజ్ఞానముతో కూడినటువంటి ఉపాధి. ఈ రెండు అవిద్యోపాధి, మాయోపాధి, ఈ రెండు ఉపాధులను తొలగిస్తే ఏమున్నది అక్కడ అంటే జీవుడు ఈశ్వరుడు, ఈ రెండు ఒకటే, భేదమేమీ లేదు, ఒకే చైతన్యము అనేటువంటి అపరోక్ష జ్ఞానము దేని ద్వారా కలుగుతుంది అంటే శ్రీ గురుమూర్తి యొక్క కృపచేత మాత్రమే కలుగుతుంది. ఇటువంటి జ్ఞానాన్ని, శుద్ధ చైతన్యమైనటువంటి జ్ఞానాన్ని ఎవరు కలుగజేస్తారు అంటే ఇక్కడ మాయ అనేటువంటిది, అజ్ఞానం అనేటువంటిది, ఉపాధి మాయోపాధి సంబంధితుడైనటువంటి ఈశ్వరుడు, ఉపాధి సంబంధితుడు అయినటువంటి జీవుడు, ఈ రెండు మాయోపాధులు అవిద్యోపాధులు రెండు తొలగిస్తే ఉండేటువంటి శుద్ధ చైతన్యం అనేటువంటిది కేవలం అదొకటే. అది ఎక్కడున్నది? అపరోక్ష జ్ఞానం అంటే తనకంటే భిన్నముగా లేనే లేదు, తన యందే ఉన్నది. తన యొక్క విచారణ లేమి చేత తను దానిని గమనించలేకపోతుంది. అది గమనించాలి అంటే కేవలం గురువును ఆశ్రయించాలి. ఆ గురువు యొక్క కృపచేత మాత్రమే ఈ విచారణ అనేటువంటిది తెలుస్తుంది. అపరోక్ష జ్ఞానము చేత ఉండేటువంటి జీవేశ్వరులు ఒకటే, ఏమాత్రము భేదము లేదు, ఉండేటువంటి ఒకే చైతన్యము అనేటువంటిది గురువు యొక్క ఆదరణ చేత, గురువు యొక్క కరుణ కృప కటాక్షము చేత మనకు పొందుతాము అని శ్రీ పరమేశ్వరుడు గురువు యొక్క శబ్దాన్ని, ఆ శబ్దం యొక్క అర్థాన్ని కూడా ఈ విధంగా తెలియజేస్తూ నిరూపితం చేస్తూ ఉన్నారు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.